Welcome to Manchivadu YouTube channel. I am Busa Srinivasarao, working as assistant professor and I am a research scholar. ఈ వీడియోలో మీకు నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉమ్మడి గుంటూరు జిల్లా gurazala పశువుల సంతకి వచ్చిన ఎద్దులు, వాటి యొక్క రేట్లు, రైతుల యొక్క ఫోన్ నంబర్లు తెలియచేయడం జరుగుతుంది. కాబట్టి రైతులకి ఇది ఉపయోగపడే వీడియో. తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో కనిపిస్తున్న పెద్ద ఆయన ఎద్దులను కొన్న తర్వాత ఎద్దులు బాగా పనిచేస్తున్నాయా లేదో టెస్ట్ చేస్తున్నారు.
ఎంత చెప్తున్నారండి?
90,000.
90,000 చెప్తున్నారు. ఏ ఊరు నుంచి వచ్చారు? జిల్లా తెలంగాణ నుంచి వచ్చారా?
తెలంగాణ నుంచి.
మీ phone number?
789 311
789 311 9779.
9779 9.
Okay.
Welcome to Manchivadu YouTube channel. I am Bosa Srinivasarao, working as assistant professor and I am a research scholar. In this video, I am going to show you a biggest cattle market in India, Andhra Pradesh state, Guntur district, Gurazala. This cattle market opens every Thursday. In this cattle market, bulls, cows, buffaloes will be available. In this video, I am going to show you bulls and its cost and farmers phone number. So all of you watch this video till end, and those who are not subscribed my channel, please do subscribe my channel. And this video will be in Telugu language, my mother tongue. So those who are not understanding my language, please keep your comments on comment box. I will give reply. This cattle market has national permission, so we can transport bulls, buffaloes from here to any states like Andhra Pradesh, Telangana, Karnataka, Maharashtra, Kerala, like other states also we can transport.
ఎంత చెప్తున్నారు? 44,000 చెప్తున్నారు. మీ ఫోన్ నంబర్?
97 0 2 4 0 1 8 4 8.
97 0 2 4 0 1 8 4 8. So ఒకటే తీసుకొచ్చారు ఎద్దు. ఏం పేరు అన్నయ్య మీ పేరు?
వెంకటేశ్వర్లు,
వెంకటేశ్వర్లు గారు. ఏ ఊరు నుంచి?
చెన్నై పాల.
చెన్నైపాలెం. ఓకే.
అందరికీ నమస్తే అండి. ఈ వీడియోని చూస్తున్న రైతు సోదరులకి అలానే ప్రతి ఒక్కరికి ఒక చిన్న విజ్ఞప్తి అండి. నేను సంత వీడియోలు తీయటానికి నా యొక్క విలువైన సమయాన్ని చాలా కేటాయిస్తున్నాను. యాక్చువల్గా నాకు డస్ట్ పడదు, ఆ సంతలో ఎక్కువగా డస్ట్ ఉంటూ ఉంటుంది. అలానే ఈ వీడియోని సుమారు నేను సంత అంతా తిరిగి షూట్ చేయడానికి నాకు గంట సమయం పడుతుంది. ఆ తర్వాత ఇంటికి వచ్చి మనము డబ్బింగ్ చెప్పాలి, అది ఒక అర్ధగంట పైనే పడుతుంది. తర్వాత ఎడిటింగ్ చేయాలి, అవి సుమారు గంటన్నర వరకు పడుతుంది. ఆ తర్వాత మనం మొత్తం అప్లోడ్ చేసి వైఫై కనెక్షన్ కోసం మనం వేరే ఇంటికి వెళ్ళి అప్లోడ్ చేయాలి, అది ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. సుమారు మొత్తం ఒక వీడియో నేను అప్లోడ్ చేయాలి అంటే 4 గంటల సమయం పైనే పడుతుంది. సో ఇలా చేసినా కూడా నాకు యూట్యూబ్లో అయితే మనీ చాలా తక్కువ అంటే తక్కువగా వస్తాయి. 10,000 మంది కనుక చూస్తే ఈ వీడియోని సో 120 రూపాయల నుంచి 150 రూపాయలు మాత్రమే వస్తాయి. మనకి పెట్రోల్ ఖర్చులు కూడా రావు. సో నాకైతే నేను కేవలం ఈ వీడియోలన్నీ కూడా రైతుల కోసమే చేస్తున్నాను. రైతులకు ఉపయోగపడుతున్నాయో లేదో నాకైతే ఐడియా అయితే రావట్లేదు. దయచేసి ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా తప్పకుండా మీకు ఈ వీడియోలు ఉపయోగపడుతున్నాయో లేవో తప్పకుండా కామెంట్ రూపంలో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియచేయండి. సో మీకు ఉపయోగపడుతుందంటే నేను తీస్తాను. అలానే ఇంకొక విషయం అండి, నాకు అమరావతిలోని విట్టి యూనివర్సిటీలో PhD seat వచ్చింది. సో నేను ప్రతి గురువారం తీయకపోవచ్చు, నాకు ఏ రోజైనా హాలిడే లీవ్ దొరికినప్పుడు నేను గురువారం gurazala కనుక వచ్చినప్పుడే నేను ఈ వీడియోని అప్లోడ్ చేయగలను. రైతు సోదరులు ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. సో అలానే ఈ వీడియో నేను చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, మన వీడియోలు కేరళ, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, యూపీ, ఢిల్లీ ఇలా చాలా రాష్ట్రాల నుండి చూస్తూ ఉన్నారు. వారికి ఇంగ్లీష్ చెప్తేనే అర్థమవుతుంది, తెలుగులో అర్థం కావట్లేదు. కాబట్టి నేను ఇంగ్లీష్లో కొన్ని పదాలు యూజ్ చేయడం జరిగింది. దయచేసి నన్ను తప్పుగా అనుకోవద్దు. అలానే ఈ వీడియోని చూస్తే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఎందుకంటే నేను ఎంతో కష్టపడి వీడియో చేస్తున్నందుకు మీరు కనుక లైక్ కనుక కొడితే <clears throat> so నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. తప్పకుండా ఈ వీడియోని చూసే వారందరూ లైక్ చేస్తారనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. సో నేను ఈ వీడియోకి ఒక 500 లైక్స్ టార్గెట్ పెట్టుకున్నాను. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే ఏం జరుగుతుందంటే యూట్యూబ్ అనేది ఈ వీడియోని రైతులకి, చాలామంది రైతులకి షేర్ చేస్తూ ఉంటుంది. యూట్యూబ్లో చూస్తున్నప్పుడు మన సంత వీడియో కూడా వారికి రైతులకి చూపిస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీకు ఒక సంత పైన ఒక క్లారిటీ అనేది వస్తుంది. ధన్యవాదాలు.
బ్రో ఎంత చెప్తున్నారు?
65 చెప్తున్నాను.
65. ఏ ఊరు నుంచి వచ్చారు?
దాచిపల్లి, ఇక్కడ దాచిపల్లి.
మీ phone number?
733 70 80 305.
733 70 80 305. Okay.
ఏం చెప్తున్నా చెప్పా రేటు?
ఎంత చెప్తున్నారు అన్నయ్య?
38,000 చెప్పినా.
38,000. ఏ ఊరు నుంచి వచ్చారు?
జట్టిపాలెం.
జట్టిపాలెం. మీ ఫోన్ నంబర్?
నా ఫోన్ నెంబరా? కొత్త సినిమానా?
ఆహా, కొత్తదా? ఓకే. ఈలోపు
ఇదిగో ఐదు ఐదు.
ఎంత చెప్తున్నారు అన్నయ్య?
70,000 చెబుతున్నాను.
70,000. ఏ ఊరు నుంచి వచ్చారు?
జట్టిపాలెం నుంచి అన్న.
జట్టిపాలెం. మీ ఫోన్ నంబర్?
97 01 63 23 93.
97 01 63 23 90. చూస్తున్నారా వీడియోలు?
చూస్తున్నా.
gurazala సంతాన్ని కొడితే వస్తుంది, లేదా manchivadu YouTube channel అంటే వస్తుంది.
నువ్వు క్లియరెన్స్ కాళ్ళు అవన్నీ పెట్టట్లేదు, వాళ్ళు మాకు ఫోన్ చేస్తారులే. కానీ
ఆహా, అవునా? నాకు యాక్చువల్గా వీటి గురించి తెలీదు నేను.
మొత్తం చూపెట్టాలి కదా నువ్వు.
నువ్వు కాళ్ళు వెనక పాటు ముందు పాటు ఇదిగో అట్ట మొత్తం
కాళ్ళు ఏళ్ళు మొత్తం
ఓకే.
చూపించాలి నువ్వు.
తీసుకోవాలన్నా నువ్వు.
ఆహాహా, ఓకే. అన్న ఎంత చెప్తున్నారు?
56 చెబుతున్నా.
56,000 చెప్తున్నారు. ఒకటే తీసుకొచ్చారా? ఆహా. మీ ఫోన్ నంబర్?
83 09 83 09 14 69 50.
83 09 14 69 50. ఏ ఊరు నుంచి వచ్చారు?
రచ్చమలపాడు.
లచ్చమలపాడు, మాచర్ల వైపు.
అన్న ఈ అబ్బాయిని తీయాలా? ఈ అబ్బాయిని మా ఊరు మర్చిపోయినా, మా ఊరు తినాలా ఉంది చెప్పు అన్న. 2వ తారీఖు అందరు రావాలని చెప్పు.
ఏ ఊరు మీది?
నడుచుతురా.
రెండు చింతలా? ఓకే.
బాబాయ్ గారు ఎంత చెప్తున్నారు?
55,000 చెబుతున్నా.
55,000. రెండు ఎద్దులు. రెండు ఎద్దులు 55,000. ఓ, చాలా తక్కువ చెప్తున్నారు. ఎన్ని పళ్ళు వేసినాయి అండి?
4 పంట మీద.
4 పళ్ళు. ఎన్ని ఎకరాలు దున్నగలవు? అన్ని పనులు చేయగలవా?
అన్ని పనులు చేస్తాయి.
మీ ఫోన్ నంబర్?
90 14 10 11 89.
90 14 10 11 89. మీ పూర్తి పేరండి?
రాజుపాలెం మండలం మక్కపాడు.
ముక్కపాడు. ఓకే, 55,000. సో చాలా తక్కువగా చెప్తున్నారు రైతులు. 55,000. చాలా బాగున్నాయి కోడిదోళ్ళు.
నువ్వేనా కొన్నది? ఎంత?
ఎంత చెప్తున్నారు బాబాయ్ గారు? మీవండి, చెప్తారా?
78 చెబుతాను.
ఎంత? 78,000. ఏ ఊరు నుంచి వచ్చారండి?
నేల
మేళ్లవాగు. ఏ మండలం అది?
బొల్లాపల్లి మండలం.
బొల్లాపల్లి మండలం. మీ ఫోన్ నెంబర్ ఉందండి, చెప్పండి.
77 02 66 66 47 19.
77 02 46 66 47 19. ఓకే, అన్ని పనులు చేయగలవా? ఓకే, రైతులు ఫోన్ చేస్తారు. ఎంత చెప్తున్నారు?
52 చెబుతున్నా.
52,000 చెప్తున్నారు. మీ ఫోన్ నంబర్?
98 85 84 59 58.
98 85 84 59 58. చూస్తున్నారా వీడియోలు? ఎంత చెప్తున్నారండి?
75,000 చెప్తానన్నా.
75,000. ఎన్ని ఎకరాలు దున్నగలవు?
5-6 ఎకరాలు తోలగలను.
5 ఎకరాలు. మీ ఫోన్ నంబర్?
93 47 94 10 49.
93 47 94 10 49.
అదే వల్ల రెండు వల్ల వస్తాయి, ఏ వల్ల అయినా వస్తాయి. ఒకటి ఇచ్చి నేను దాన్ని ఏం చేసేది?
వీడియో పెద్ద ఛానల్ ఇది, ఛానల్. హైదరాబాద్ ఈ రైతు గారు 3 జతలు తీసుకొచ్చారు. సో మనం చూద్దాం. మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
2 ఏళ్ళు 30 92 0 2 ఏళ్ళు 1.
2 7 30 92 0 2 7 1. ఇవండి. ఇదొక జత, ఇదొక జత.
ఈ ఒక జత
ఈ జత ఎంత చెప్తున్నారు?
1,20,000 చెప్పా.
1,20,000 చెప్తున్నారు ఈ జత. ఈ జత 1,20,000 చెప్తున్నారు. సో ఈ జత ఎంత అండి?
1,05,000.
1,05,000 రూపాయలు చెప్తున్నారు. అన్ని పనులు చేయగలవండి?
అన్ని పనులు.
1,05,000 చెప్తున్నారు. సో ఇవేమో 1,20,000 చెప్తున్నారు రైతులు. సో ఫోన్ నంబర్ ఇచ్చాను. 3 జతలు అయితే ఉన్నాయి, మంచి ఎద్దులు ఇవి. మీరు కాల్ చేయండి. ఇంకో జత అండి, ఇవెంత? 1,15,000 ఇవి ఈ జత. సో 3 జతలు అయితే ఉన్నాయి రైతుల దగ్గర. ఏ ఊరు నుంచి వచ్చారండి మీరు?
మార్కాపురం
మార్కాపురం నుంచి వచ్చారు, అంత దూరం నుంచి.
డైలీ వస్తాను.
డైలీ వస్తారు. ఓకే. సో ఈ రైతు మార్కాపురం నుంచి వస్తున్నారు. 3 జతలు ఎద్దులు అయితే ఉన్నాయి. 1,20,000, 1,15,000, 1,05,000 రూపాయల ఎద్దులు అయితే ఉన్నాయి. సో మీరు ఈయన నంబర్, కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను. మీ పూర్తి పేరండి?
దొండపాటి వెంకట్రావు.
దొండపాటి వెంకట్రావు గారు. ప్రతి గురువారం వస్తారు. ఈయన దగ్గర ఎద్దులు ఉంటాయి, మీరు కాల్ చేయండి. ఓకే అండి. ఎంత పడింది? ఎంత చెప్పారు ఇది? సో ఒక్క ఆవే వచ్చింది. మ్యాక్సిమం ఎద్దులు వస్తూ ఉంటాయి. సో ఇక్కడ ఆవు ఒక్కటే వచ్చింది, మీరు చూడొచ్చు. తాతయ్య గారు ఎంత చెప్తున్నారు? తాతయ్య గారు ఎంత చెప్తున్నారు?
ఇది సెల్ వచ్చే లైవ్ పట్టుకుందిరా.
రేట్ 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 ఎంత చెప్తున్నారు? 80,000 చెప్తున్నారు.
80,000 చదువుతున్నా.
వినిపించదా సరి?
ఇది సెల్లు వస్తున్నట్టుందిగా యూట్యూబ్.
అవునవును, ఛానల్ అండి, manchivadu YouTube channel.
వారం వారం వస్తుందిగా.
ప్రతి వారం వస్తుంది.
ఎందుకు తీయడు? నిన్ను కూడా తీస్తాడు.
పడ్డారు. సో ఈ రైతు తాతయ్య గారికి కొంచెం వినిపించట్లేదు. సో 80,000 అయితే చెప్పారు.
కాలు తగిలే కాదు.
అన్న ఎంత చెప్తున్నారు?
65 చెప్తున్నా అన్న.
65,000 చెప్తున్నారు. ఏ ఊరు నుంచి వచ్చారు? చిన్నగార్లపాడు. మీ ఫోన్ నంబర్? 9704343058. చూస్తున్నారు వీడియోలు? సో ఇక్కడ తెల్ల ఎద్దు, నల్ల ఎద్దు ఉన్నాయి. బాబాయ్ గారు ఎంత చెప్తున్నారు? ఎంత చెప్తున్నారు?
82, 84 చెప్తున్నా.
84,000. ఏ ఊరు నుంచి వచ్చారు?
జట్టిపాలెం.
జట్టిపాలెం. మీ ఫోన్ నెంబర్ ఉందండి? చెప్పండి.
ఫోన్ నెంబర్ నాకు తెలియదండి, ఇది ఒక సెల్ అవుతుంది.
అవునా, జట్టిపాలెం. మీ పూర్తి పేరండి?
నీలం ఎలమంది.
నీలం యలమందరావు గారు, జట్టిపాలెం. ఓకే. ఫోన్ నెంబర్ ఉంటే రైతులు చేస్తారండి. ఖర్చు పోతుందా? నా ఛానల్ ఉంది బాబాయ్. సో ఫోన్ నెంబర్ లేదు రైతు దగ్గర. అన్నా ఎంత చెప్తున్నారు? అయిపోయిందా? ఓకే, నాకు ఒక ఫోటో కావాలి. అన్నా ఎంత చెప్తున్నారన్నా? ఎంత 75,000 చెప్తున్నారు.
75 చెప్పాను.
ఏ ఊరు నుంచి వచ్చారు? దాచిపల్లి. మీ ఫోన్ నంబర్?
9985852067.
9985852067. మీ పూర్తి పేరు?
భార్గవి.
భార్గవ్. ఒక్క నిమిషం.
అవునండి. ఎంత చెప్తున్నారన్నా?
1.10 చదువుతున్నా అన్న.
1,10,000 చెప్తున్నారు. ఏ ఊరు నుంచి వచ్చారు?
చిన్నగారులో పడన్నా.
చిన్నగార్లపాడు. మీ పూర్తి పేరు?
బత్తులు అశోక్.
పత్తుల అశోక్. మీ ఫోన్ నంబర్?
800 82 74 966.
8008274966. చిన్నగార్లపాడు రైతు. సో ఇదొక ఎద్దు, ఇదొక ఎద్దు. రెండో ఎద్దు వచ్చేసి ఇది. సో మనకటు వెళ్ళడానికి లేదు, అందుకని మనం తీయలేకపోతున్నాం. బాబాయ్ గారు ఎంత చెప్తున్నారు?
లక్ష.
1,00,000 రూపాయలు చెప్తున్నారు. ఏ ఊరు నుంచి వచ్చారు?
ఈ ఊరేనండి,
గురజాలే. ఎక్కడా గురజాల్లో?
ఇక్కడే ఇక్కడే ఉంటాయి ఎద్దులు.
మీ ఫోన్ నంబర్ ఉందా?
ముందు మా వాంట దగ్గర
ఆహా, మీ ఓనర్ దగ్గర ఉన్నాయి. ఎన్ని పళ్ళు వేసినాయి?
పళ్ళు వేయలే.
పళ్ళు వేయలేదు. అన్ని పనులు చేయగలవా? వచ్చిందండి. ఒక నిమిషం, నేను వస్తా. అన్న ఛానల్, యూట్యూబ్ ఛానల్ ఎంత చెప్తున్నారు? పావు కిలో ఎంత? 50 రూపాయలు. ఓకే. బయటకు వస్తున్నాము. ఇది ఎంట్రన్స్, ఇదే ఎగ్జిట్, ఇదే.